హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట, బనానా కేక్ అనమాట. మనం బాగా మగ్గిపోయిన బనానాస్ తోటి మంచి కేక్ రెసిపీ తయారు చేసుకోవచ్చు. దానికోసం వచ్చేసి ఒక బౌల్ తీసుకున్నానండి. ఇందులో వచ్చేసి ఇది చెట్టుకు పండిన బనానా అండి, చాలా స్వీట్గా ఉన్నాయి, అందుకే నాలుగు బనానాస్ తీసుకున్నాను అనమాట. అరటిపళ్ళు, ఇది నాటు రకం అంటారు కదండి, అవన్నమాట. చాలా ఇవి పింక్ పింక్ కలర్లు కూడా ఉంటాయి, ఎందుకంటే చెట్టును ముగ్గున పళ్ళు అనమాట. చిన్న సైజు బనానాలు నాలుగు తీసుకున్నానండి. ఒకవేళ పెద్ద సైజు అంటే రెండు తీసుకుని సరిపోతుంది నేను చెప్పిన కొలతలతో. సో ఇవి వచ్చేసి ఇలా ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదండి, దాంతో ఇలా స్మాష్ చేసేసుకోవచ్చు అనమాట. మీకు ఇంకే రకంగా ఏదైనా ఒక రకంగా కూడా స్మాష్ చేసేసుకోవచ్చు. మిక్సీ మాత్రం వేయకండి, మరి అంత చండాలంగా ఉంటుందన్నమాట. ఇలా చిన్న చిన్న పీసెస్లో కట్ చేసిన అలా మెదుపుతూ ఉంటేనే బాగుంటుందండి. చూడ చూసారు కదండి, మొత్తానికి ఇలా చేసేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి గోధుమ పిండి అనమాట. ఇది జల్లించారండి, జల్లించిన పిండి తీసుకున్నాను, లేదంటే మీరు జల్లించి తీసుకోవాలి. జల్లించిన పిండి ఆ కప్పు కొలతతో నేను అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుంటున్నాను. ఆ కప్పుతో ఒక కప్పు వేసుకున్నాను గోధుమ పిండి. ఇది వచ్చేసి ముందు మీకు అరకప్పు గోధుమ పిండి, అరకప్పు వచ్చేసి రాగి పిండి అనమాట. సోడిపిండి, రాగి పిండి, రాగులు అంటారు కదండి, వేసుకున్నాను అనమాట. చాలా మంచి టేస్ట్ వస్తుంది, మంచి హెల్తీ రెసిపీ అనమాట. ఇప్పుడు వచ్చేసి వంట సోడా వేసుకున్నానండి ఒక స్పూన్ వచ్చేసి. ఒక స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్, వంట సోడా పౌడర్ అంటారు కదండి, సోడా కాకుండా పౌడర్ అనమాట, అది కూడా వేసుకున్నాను. తర్వాత వెన్నీలా ఎసెన్స్ కూడా వేసుకున్నానండి ఒక స్పూన్ వచ్చేసి. ఇప్పుడు మన అదే కప్పు కొలతతో అరకప్పు అనమాట. అరకప్పు వచ్చేసి ఎలాంటి స్మెల్ లేని చెప్పేసి నూనె వేసుకోండి, లేదంటే వెన్న వేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చి చిన్న పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట, చిన్న సాల్ట్ వేసుకోండి. ఇంకా మీకు కుదిరితే ఇందులో ఇంకా దాల్చిన చెక్క పౌడర్ ఉంటే కూడా వేసుకోవచ్చు అనమాట. వేసేసుకొని వన్ డైరెక్షన్లో అలా కలుపుతూ ఉండాలన్నమాట. మనకి అవ్వట్లేదని చెప్పేసి పిసికి కలిపేయకూడదు, ఎలా పడితే అలాగా వన్ డైరెక్షన్లో కలుపుతూ ఉండాలి. కొద్ది కొద్దిగా ఇవి మరగబెట్టి చల్లార్చిన పాలండి. నేనైతే ఎగ్ వేయట్లేదు కాబట్టి పాలు వేసుకుంటూ కలుపుకుంటున్నాను. లేదు మీరు ఎగ్ వేసుకోగలిగితే మూడు ఎగ్గులు అనేది పడతాయండి, వేసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను ఇందాక కప్పు కొలతలతో అరకప్పు పంచదార అనమాట. అరకప్పు కూడా కాదండి, పావు కప్పు. నాకు షుగర్ తక్కువే తింటాం మేము, ఇంకా అరటిపళ్ళు కూడా బాగా స్వీట్గా ఉన్నాయని చెప్పి పావు కప్పు పంచదార తీసుకొచ్చి గ్రైండ్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా పాలు పోసుకుంటూ అవి వన్ డైరెక్షన్లో అలా కలిపేసుకోవాలన్నమాట. రిబ్బన్ కన్సిస్టెన్సీ అంటారు కదా, మీకు చూపిస్తానండి వీడియోలో చూపించినట్టు ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మరగబెట్టి చల్లార్చిన పాలు పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మీరు లేదు అనుకుంటే మూడు గుడ్లు అనేది పగలగొట్టి వేసుకోవచ్చు. ఇంకా షుగర్ అనేది మీకు బయట తీసుకునే బనానాస్లో అంత షుగర్గా ఉండవు కాబట్టి మీరు వచ్చేసి కొద్దిగా అరకప్పు వరకు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పావు కప్పే వేసుకున్నానండి. ఇది వచ్చేసి వన్ డైరెక్షన్లోనే కలుపుకుంటూ ఉండాలన్నమాట. మీకు ఇప్పుడు చూపిస్తానండి వీడియోలో అది కన్సిస్టెన్సీ ఎలా రావాలో అని చూపిస్తున్నాను చూడండి. ఇలా సాగుతూ వస్తుంది కదండి, ఇలా రావాలన్నమాట. ఇలా మరీ ముద్దగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు. ఇప్పుడు వచ్చేసి బాగా కొంచెం తిక్కగా ఉన్న ఒక బౌల్ తీసుకున్నానండి. మీకు కేక్ బౌల్స్ ఉంటే వాటిలో వేసుకోవచ్చు, నాకు అది లేదు కాబట్టి నేను ఒక గట్టి కొంచెం దళసరి కింద తీసుకున్నాను అనమాట. అందులో కొద్దిగా నూనె పోసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను.
మీరు కూడా అలాగే కేక్ మోల్డ్ తీసుకున్న బటర్ కానీ లేదా నూనె కానీ అప్లై చేసేసుకొని, బటర్ ప్యాకెట్స్ మామూలుగా ఉంటాయి కదండి పేపర్లు, అవి వేసుకోవచ్చు. నాకు ఆ పేపర్ లేదనమాట. నేను వచ్చేసి ఇలా గోధుమ పిండి వేసి డస్ట్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మనం పిండి కలిపి పెట్టుకున్నాం కదండి కేక్ బ్యాటర్, అది కూడా వేసేసుకొని ఒకసారి ఇలా ట్యాప్ చేసి తీసుకోవాలి. ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి అన్నమాట. ఇప్పుడు నేను వచ్చేసి ఇలా ప్రిపేర్ చేస్తున్న ఒక అరగంట ముందు నుంచి నేను స్టవ్ మీద వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్ పెట్టుకున్నానండి. కొంచెం దలసరిగా అన్ని కుక్కర్ పెట్టుకున్నాను. సో అది కొద్దిగా హీట్గానే ఉందనమాట. అందులో స్టాండ్ వేసానండి. మీకు ఇంకా కేక్ ప్రిపరేషన్కి ఇంకా ఓవెన్స్ అవన్నీ ఉంటే వాటిలో ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు ఉన్న వాటితోనే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి నేను ఆల్రెడీ ఇలా పెట్టేసుకొని ఒక ఆ స్టాండ్ మీద కేక్ పెట్టేసుకొని దాని మీద కంచం అనేది మూత పెట్టుకున్నాను అనమాట, బయటకు అనేది ఆవిరిపోకుండా. సో నేను వచ్చేసి అది కూడా ఆవిరిపోతుందని చెప్పేసి వేరే మూతని మార్చానండి. ఒక పావు గంట తర్వాత ఒక పావు గంట తర్వాత పదిహేను నిమిషాల తర్వాత నేను ఇలా చాకు నైఫ్ గుచ్చి చూస్తే కొద్దిగా ఉడకలేదండి, ఇంకా అంటుకుంటుంది. మళ్ళీ మూత పెట్టేశానండి. బయట పెట్టేసి ఒక ఇరవై నిమిషాల తర్వాత చూసానండి. ఇరవై నిమిషాల తర్వాత చూస్తే వచ్చేసి బాగుందన్నమాట. సో మీకు మీరు కూడా చూడండి ఒకసారి. మొత్తం అయితే నాకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పట్టిందనమాట అది బేక్ అవ్వటానికి. ఇంకో విషయం అండి, హై ఫ్లేమ్లో పెట్టలేదు, మీడియం ఫ్లేమ్లో ఉంటూ లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కుక్ చేసుకున్నాను అనమాట. సో చూసారు కదండి, నీట్గా ఉడికేసింది కేక్ అని బేక్ అయిపోయిందండి. ఇది పక్కకు దించేసి దీని మీద వచ్చేసి ఒక పలచని క్లాత్ వేసేసుకొని ఇది బాగా చల్లారనివ్వాలన్నమాట. బాగా చల్లారిన తర్వాత మనం వచ్చేసి డిమోల్డ్ చేసుకోవాలి, కేక్ అనేది తీసుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడు కేక్ తీసుకుంటే అదంతా పగిలిపోతుంది అనమాట. సో చూడండి, నేను వచ్చేసి బాగా చల్లారిన తర్వాత చాక్తో చుట్టూ అలా తీసుకుంటున్నానండి. కొద్ది కొద్ది కదుపుకుంటే సరిపోతుంది, మరి అంత గుచ్చాల్సిన అవసరం ఉండదు అనమాట. మనం కొద్ది కొద్ది కదిపేసుకొని కేక్ అనేది ఇలా తీసేసుకొచ్చి ఈజీగా వచ్చేస్తుంది. నేను చెప్పిన కొలతలతో పర్ఫెక్ట్గా రెడీ చేస్తే ఇలా వస్తుందండి. లేదు అంటే మీరు ఎక్కువ తక్కువ చేసుకుంటే కొంచెం డిఫరెంట్గా వస్తుంది అనమాట. స్టార్టింగ్ ప్రయత్నించే వాళ్ళు కూడా ఈ వీడియో చూసుకొని తయారు చేసుకుంటే కేక్ అనేది మంచిగా వస్తుంది. రాగి పిండి, గోధుమ పిండి అనేది చాలా హెల్దీ కాబట్టి మీరు ఖచ్చితంగా తయారు చేసుకొని పిల్లలకి పెట్టొచ్చు. మా బాబుకి అయితే ఇష్టం అని చెప్పేసి నేను ఇది తయారు చేశాను అనమాట. కేక్ కూడా అసలు కట్ చేసినప్పుడు చాలా బాగుందన్నమాట. చాలా ప్లఫీగా, మెత్తగా, చాలా మంచి రుచిగా వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో హైప్ కూడా చేయండి. చాలా మంచి రెసిపీ నేను పరిచయం చేశానండి, చాలా ఈజీగా. సో ఇది వచ్చేసి ఇప్పటి వరకు రాగి పిండి, గోధుమ పిండి, బనానా కేక్ ఎవరో రెడీ చేశారో లేదో నాకు తెలియదండి. నేనైతే ట్రై చేశాను, చాలా మంచిగా కుదిరింది. మీరైతే తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను.